హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటబ్బా ఇది అనుకుంటున్నారా? జున్ను గడ్డి అండి. మా సైడ్ ఎక్కువగా చేస్తారు. ముందుగా జున్నుని తీసుకొని సన్నగా కట్ చేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో పాలండి, పద్నాలుగు లీటర్ల పాలు మా నాన్న పుట్టినరోజుకి ఇది చేస్తున్నామన్నమాట. దాంట్లో పాలు మరిగిన తర్వాత జున్నుగడ్డి వేసి కలుపుతూ ఉంటారు. తర్వాత షుగర్ వేస్తారు. ఆ వీడియో మిస్ అయిపోయింది. పాలు, జున్నుగడ్డి, షుగర్ అనమాట. ఈ మూడు వేసి కలుపుతున్నారు. దీన్ని మా సైడు జున్నుగడ్డి అంటారు, చైనా గ్రాస్ అంటారు, ఇప్పుడు అగరగర అంటారు కదండి. ఏదైనా ఒకటే అండి, పేరు ఒకటి, లోపల ఉన్న పదార్థం ఒకటే అనమాట. ఇలా పాలల్లో బాదం పొడి వేస్తూ ఒక ప్యాకెట్ కుండలు లేకుండా కలుపుతూ ఉన్నారు.
ఇది పట్టుద్ది, ఎక్కువ ఎక్కువ. ఇంతే మామూలుగా
లేదులే.
పోయిపోతే ఇక్కడ పోయి పోసాం.
ట్రైన్ తెచ్చానా బయట పెట్టిన.
మొత్తం వేసిందంట.
తేపమ్మ తేపు ట్రైలను ఒక జగ్గు.
యాలక్కాయ పొడి కదా,
సరిపోలే.
టేస్ట్ చూడాలా.
పంచదార కొలత ఏం కాదు, మనం టేస్ట్ మన టీ ఎట్లాగా.
రబక్కాయ ఆ ముక్క తీ తీసి చూపించు.
ఇంకో ముక్క చేయి, సన్న ముక్క.
నీ.
వర్షాకాలం కాబట్టి ఇది మా ఇంట్లో పెట్టారనమాట. పిల్లల నుంచి కాపాడలేక కష్టపడ్డామన్నమాట. పిల్లలు వస్తుంటారు కదా, ఎవరు కాలేస్తారని జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్యాన్ వేసి పెట్టడం వల్ల త్వరగానే గట్టిపడింది. చాలా బాగా టేస్ట్గా వచ్చిందనమాట. చాలా గట్టిగా వచ్చింది. పీసులు కూడా చూసారు కదా, పెద్ద పెద్ద పీసులు వచ్చాయన్నమాట. చాలా థిక్గా ఈ ట్రేలో పోస్తే ట్రే అంత హైట్ మనకి ఎంత సైజు కావాలో అంత మందాన పాలు పోసుకుంటే గట్టి పడిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి జున్నుగడ్డి, మా ఫేవరెట్. ఒకప్పుడైతే బాదం పౌడర్ వేసేవాళ్ళు కాదు, ఇప్పుడు బాదం పౌడర్ వేస్తున్నారు. ముందంతా కూడా వైట్ కలర్లో ఉండేది, ఇప్పుడు ఇలా వచ్చేసింది. చూసారు కదా, మా నాన్నగారి seventy five years birthday celebration జరుగుతుంది, దానికోసం ఇచ్చేస్తున్నారు. మా నాన్న సిక్స్టీ ఇయర్స్ నుంచి ఇలా ఎప్పుడూ అన్నదానం చేస్తూ ఉంటారండి. ఒక రెండు వందల యాభై మందికి బట్టలు పంచుతూ ఉంటారు. ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి పంచ, పై పంచ ఇస్తూ ఉంటారనమాట. ప్రతిసారి మేము వెళ్తాం. కార్తీక మాసం మొదటి రోజు వస్తుందన్నమాట. ఇంకా డేట్లు అవన్నీ కాదు, కార్తీక మాసం రోజు వస్తుందని. ఇది పోయిన సంవత్సరం పిక్స్ అండి, ఈ ఇయర్ ఇంకా రాలేదు పిక్స్. నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. మేము నలుగురం అక్క చెల్లెళ్ళం, మా తమ్ముడు, మరదలు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి సెలబ్రేషన్ అండి. ఈసారి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అని కొంచెం గ్రాండ్గా చేద్దాం అనుకున్నాము, కానీ వర్షం వచ్చేసి కొంచెం ఇబ్బంది పెట్టింది. ఎప్పుడు ఇంట్లోనే చేస్తాము. ఈసారి ఫంక్షన్ హాల్లో ఇలా మా నాన్న బర్త్డే సెలబ్రేషన్ జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe to Polisetty Sisters. Bye bye.